Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఒక టైటిల్ పెట్టినాం ఈరోజు అనాలిసిస్కి మనం, జగన్ లోకేష్కు నీకు మధ్య పెద్ద తేడా ఇదే, ఇది తప్పకుండా నువ్వు తెలుసుకోవాలి అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టున్నాను నేను. అయితే ఈ టైటిల్ దేని గురించి పెట్టాము, దేని గురించి ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నామని తెలుసుకునే ముందు మీరు ఒక చిన్న వీడియో చూడాలి. ఇక్కడ ఆ వీడియోని ఒకసారి మన దాంట్లో ప్లే చేస్తున్నాం. ఒకసారి ఆ వీడియో చూసిన తర్వాత మనం దీనికి సంబంధించిన అనాలిసిస్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్, ఇప్పుడు మీరు వీడియో చూసుంటారు. అది ఒక ఏఐ డెవలప్డ్, ఏఐ టెక్నాలజీ వాడి డెవలప్ చేసిన వీడియో. అది టీడీపీకి ఏదైతే ఫాలోయర్సో, లేకపోతే లోకేష్ ఫాలోయర్సో, లేకపోతే పవన్ కళ్యాణ్ అండ్ కూటమి ప్రభుత్వం ఫాలోయర్సో ఆ వీడియోని ఏఐ వాడి, ఏఐ టెక్నాలజీ వాడి ఆ వీడియోని చేయడం జరిగింది. ఆ వీడియోలో మీరు చూసినట్లయితే ఒక రోడ్ మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు ఒక దారిలో పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు అండ్ ఎవరైతే లోకేష్. వెళ్ళే క్రమంలో జగన్మోహన్ రెడ్డి రోడ్ మీద సైడ్కి ఒక పరదా వేసుకొని ఒక ఫ్లెక్సీ పట్టుకొని కూర్చొని ఉంటారు. నాకు ప్రతిపక్ష ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి ప్లీజ్ అని చెప్పి ఆయన అడుగుతూ ఉంటారు. అది చూస్తే మనకు అర్థమవుతుంది, వాళ్ళు దాటుకుని వెళ్తా ఉన్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళు వెంటబడి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అని అడుగుతున్నట్టుగా ఇది ఒక ఏఐ జనరేటెడ్ వీడియో. నిన్నటి నుంచి కూడా ఆ వీడియో సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ ఉంది. ఎవరు చేశారో కానీ వాళ్ళ ఇన్నోవేటివ్ ఇన్నోవేటివ్ స్కిల్స్ని అయితే ఒప్పుకోవాల్సిందే. కానీ బట్ ఇది ఒక ప్రతిపక్ష నేతను కూడా అవమానించడమే, ఒక పార్టీ అధినేతను కూడా అవమానించడమే. ఈ వీడియో ఎవరు కూడా చూడడానికి ఒక కామెడీగానో, ఈ జనరేషన్ వాళ్ళకి కొంత ఎంటర్టైనింగ్గానో, లేకపోతే లోకేష్ అంటేనో టీడీపీ అంటేనో పవన్ కళ్యాణ్ అంటే అభిమానం ఉన్న వాళ్ళకి ఒక అద్భుతంగానో అనిపించవచ్చు. కానీ ఇలాంటి వీడియోస్ను ఎంటర్టైన్ చేయడం కరెక్ట్ కాదు అనేది ఎవరైనా సరే చెప్పే మాట. సో అయితే లోకేష్ కూడా ఈ అంశం మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు. అసలు ఈ వీడియోని చాలా సీరియస్గా ట్రెండ్ చేస్తూ ఉన్నారు టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ, అదేవిధంగా చాలామంది సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ నేతలు దానికి వ్యతిరేకంగా పోస్టులు పెడతా ఉన్నారు, వాళ్ళ క్యాడర్ కూడా. అయితే లోకేష్ దీని మీద రియాక్ట్ అయ్యే ప్రయత్నం చేశారు. ఇది చాలామందిని కనెక్ట్ చేస్తున్న అంశం ఈ రోజున. రోజు మనం సోషల్ మీడియా వేదికగా విపరీతమైన పోస్టులు, విపరీతమైన వీడియోస్, లెక్కలేనన్ని వీడియోస్ చూస్తూ ఉంటాం. ఫ్యాబ్రికేటెడ్ వీడియోస్, పైన తమ్నైల్స్లో ఉండేది ఒకటి, లోపల చూపించేది ఒకటి, పైన తమ్నైల్స్లో పెట్టేది ఒకటి, లోపల చెప్పేది ఒకటి, ఇలాంటివి ఎన్నో చూస్తూ ఉంటాం. ఎన్నో వీటి మీద లోకేష్ స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి, ఈరోజు మంత్రి స్థాయిలో IT and విద్యాశాఖ మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలాంటి వీడియోల మీద స్పందించాల్సిన అవసరం కూడా లేదు, అసలు స్పందించాల్సిన అది సిచ్యువేషన్ కూడా కాదు. కానీ ఇక్కడే ఇదే ఎందుకే నేను అన్నాను లోకేష్కి జగన్మోహన్ రెడ్డికి తేడా ఏంటనేది. ఇక్కడే లోకేష్ ఈ వీడియో మీద స్పందించారు. ఆయన సోషల్ మీడియా వేదికగా ఈ వీడియోని పోస్ట్ చేస్తూ, టీడీపీ అభిమానులు లేకపోతే కూటమి ప్రభుత్వ ఫాలోయర్స్ ఇది ఆనందంగా అనిపించవచ్చు మీకు ఈ వీడియో, మీకు మీ ఉద్వేగాన్ని మీ యాంగ్జైటీలో ఈ వీడియో పెట్టుండొచ్చు, లేకపోతే దీన్ని జనరేట్ చేసి ఉండొచ్చు మీరు ఏఐతో. కానీ బట్ ఇలాంటి వీడియోని ఎవరు కూడా ఎంటర్టైన్ చేయొద్దు, ఎవరిని అవమానకరంగా ఇలాంటి వీడియోలు పెట్టొద్దు అని చెప్పి ఇక ముందు ఇలాంటి మేము ఎప్పుడు కూడా ఎంటర్టైన్ చేయం, దయచేసి ఇలాంటి వీడియోలకు బ్రేక్ ఇవ్వండి, సోషల్ మీడియాని ఇలాంటి వీడియోలకి వేదికగా వాడమాకండి అని చెప్పేసి క్లియర్గా తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు లోకేష్. ఇది ఇది this is called realisation. ఇక్కడ వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నేను ఎందుకు పోలుస్తా ఉన్నానంటే మనకు గుర్తుండే ఉంటుంది, ఒక కొడాలి నాని కానీ ఒక వంశీ లాంటి వాళ్ళు కానీ లోకేష్ తల్లిని అవమానించారు, లోకేష్ పుట్టుకను అవమానించారు. అయితే అదే సమయంలో అసెంబ్లీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా శునకానందం పొందారు. ఆ రోజున వికృత క్రీడ నడిపించాడు అసెంబ్లీ వేదిక కానీ. అంత దారుణంగా అసెంబ్లీలో లేని ఒక వ్యక్తిని ట్రోల్ చేస్తే, ఆమె క్యారెక్టర్ని అసోసియేషన్ చేసేలాగా అవమానిస్తే జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా దాన్ని ఖండించే ప్రయత్నం చేయాల. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇన్ హౌస్లో మాట్లాడారు, అదేవిధంగా వంశీ లాంటి వాళ్ళు ఆమె గురించి బయట మాట్లాడారు మీడియా ముందు. అసలు అలాంటి డైలాగ్స్ మా ఎమ్మెల్యేల నోటి వెంట ఎక్కడా రాలేదు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళని వెనకేసుకుని వచ్చారు. ఈ ఆ మాటలతో పోలిస్తే అప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలతో భువనేశ్వర్ మీద మనం పోల్చుకుంటే ఈరోజు వాళ్ళు పెట్టిన వీడియో పెద్ద వీడియోనే కాదు. అయినా సరే జగన్మోహన్ రెడ్డిని వాళ్ళని ఎక్కడా ఖండించలేదు. ఇదే రోజా జగన్మోహన్ రెడ్డి పెద్ద బహిరంగ సభ ఉంటే రోజాకి చెవిలో చెప్పి మరీ చంద్రబాబు నాయుడు ఇంకా తిట్టు నాలుగు తిట్లు అని చెప్పేసి కూడా మాట్లాడించేవాడు. ఆ వీడియో కూడా బయటకు వచ్చింది. అలా రోజా వెనక ముందు ఆలోచన లేకుండా, ఎదుటి ఉంది ఎవరేంటి వాళ్ళ స్థాయి ఏంటి అనేది లేకుండా లోకేష్ను, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడిని, వాళ్ళ ఫ్యామిలీని అంత అధమ స్థాయిలో ఆమె టార్గెట్ చేసే ప్రయత్నం చేసింది. ఆమె నోరంటేనే గట్టి తెగిన గోదావరి అంటాం చాలామంది. అయినా ఎక్కడ కూడా రోజాని ప్యాంపర్ చేస్తూ వచ్చారు కానీ జగన్మోహన్ రెడ్డి ఆమెను ఖండించే ప్రయత్నం చేయాల. ఒక అనిల్ కుమార్ యాదవ్ అసెంబ్లీలో ఆయన మంత్రిగా ఉన్న సమయంలో అటు కౌన్సిల్కి కూడా వెళ్ళేవాళ్ళు, కౌన్సిల్ కూడా రిప్రజెంట్ చేసేవాళ్ళు. ఆ రోజు లోకేష్ ఎమ్మెల్సీగా ఉంటే మాటకు ముందు లోకేష్ మీదకి వెళ్ళేవాళ్ళు ఆయన దాడి చేయడానికి. సో అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా ఖండించే ప్రయత్నం చేయాల. అంతెందుకు, ఒక బోరుగడ్డ అనిల్ పవన్ కళ్యాణ్ పిల్లల్ని, పసిపిల్లల్ని కూడా టార్గెట్ చేస్తూ దారుణమైన మురికి భాష, ఒక లేకి భాషతోని వీడియోలు చేస్తూ ఉంటే అలాంటి బోరుగడ్డ అనిల్ని ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి వారించే ప్రయత్నం చేయాల. అసలు వీళ్ళందరూ చాలా, ఒక వర్రా రవీందర్ రెడ్డి కానీ వీళ్ళంతా ఈ సోషల్ మీడియా సైకోల్ సంగతి మనం పక్కన పెడితే తన పక్కనున్న వాళ్ళని కూడా ఆ స్థాయిలో ఆ బురద మొత్తం కూడా పోస్తూ ఉంటే ఎదుటి పార్టీ మీద, ఎదుటి పార్టీ నేతల మీద జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా దాన్ని ఖండించే ప్రయత్నం చేయాల. ఇదంతా పక్కన పెడితే వీళ్ళందరినీ పక్కన పెడదాం, స్వయంగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అదేమంటే బటన్ నొక్కే కార్యక్రమాలు పెట్టుకునేవాళ్ళు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన ఎక్కువగా తాడేపల్లికి పరిమితం అయ్యేవాళ్ళు, లేకుంటే సెక్రటేరియట్కి ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు వెళ్తూ ఉండేవాళ్ళు, లేకపోతే ఎక్కువగా బటన్ నొక్కే కార్యక్రమాలు చేసేవాళ్ళు సంక్షేమ పథకాలకు సంబంధించి.
అయితే ఆ బటన్ నొక్కే కార్యక్రమాల్లో విద్యార్థులకు సంబంధించిన కార్యక్రమాలు కూడా ఉండేవి. అలాంటి కార్యక్రమాల్ని ప్రభుత్వం తరపున ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఇనిషియేట్ చేస్తూ ఉన్నారు. అయినా సరే అక్కడ కూడా అదే వేదిక నుంచి పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడేవాళ్ళు, పవన్ కళ్యాణ్ పిల్లల గురించి మాట్లాడేవాళ్ళు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఒక వ్యక్తి ఎదురుగా ఉన్న అపోనెంట్ని సంబంధించి, అది కూడా పిల్లల ముందు, ఎంతో భవిష్యత్తు ఉన్న పిల్లల ముందు పెళ్ళిళ్ళ గురించి చాలా నీచమైన వ్యాఖ్యలు చేసేవాళ్ళు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి. అంటే జగన్మోహన్ రెడ్డి కూడా అదే రకం, వాళ్ళ పార్టీ నేతలది కూడా సేమ్ యాజ్ is, యథా రాజా తథా ప్రజ అన్నట్టు. అంటే ఆ భాషను జగన్మోహన్ రెడ్డి ఇంట్రడ్యూస్ చేసిన భాషని, ఆయన ఎంటర్టైన్ చేసిన భాషని వాళ్ళ పార్టీ నేతలు కూడా కంటిన్యూ చేస్తూ వచ్చారు. ఇక ఎక్కడ దాన్ని ఖండించే ప్రయత్నం చేయాల. ఇక సోషల్ మీడియా వేదికగా పెట్టిన ఒక మార్ఫింగ్ ఫొటోస్ కానీ, ఏఐ జనరేటెడ్ వీడియోస్ కానీ, వాళ్ళు వాడిన సోషల్ మీడియాలో వాడిన ఏదో టెక్నాలజీ కానీ, ఇవన్నీ కూడా ఏ స్థాయిలో ఐదేళ్ల పాటు అరాచకాలు అరాచకాల కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నాయి. ఎన్నో ఉదాహరణలు ఇలాంటివి చెప్పాలంటే కో కొల్లలు ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంది. మొన్న మొన్న విజయభాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళని అరెస్ట్ చేసేదాకా కూడా అలాంటివే జరుగుతూ వస్తూ ఉన్నాయి. ఒక ఫేక్ ప్రచారాన్ని ఒక గోబెల్స్ ప్రచారంగా జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతూ వచ్చింది. సో ఇంత జరిగితే జగన్మోహన్ రెడ్డి దాన్ని ఎక్కడా కూడా వార్న్ చేయకపోగా, అవును మా పార్టీ నేతలకు బీపీలు వస్తాయి, అవును మా పార్టీ నేతలు అసలు అసెంబ్లీలో అలా అనలేదు ఎవరిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు ముసలి కన్నీరు పెట్టుకున్నారు, అవును మా పార్టీ నేతలు ఏదో రప్పరప్ప నరుగుతా ఉంటే తప్పేంటి, ఇవన్నీ మాట్లాడుతూ వచ్చారు. మొన్నటికి మొన్న రప్ప రప్ప అనే దాని మీద చాలా కాంట్రవర్సీ అయితే రెంటపాళ్ళ పర్యటన తర్వాత ఎస్ అవును నరుగుతా తప్పేంటి, కోపం వచ్చింది కానీ నరుగుతా ఉన్నారు అంటూ కూడా మాట్లాడారు. అది జగన్మోహన్ రెడ్డికి ఉన్న హుందాతనం, అది లోకేష్కున్న క్రెడిబిలిటీ ఇది. ఈరోజు లోకేష్ని పొగుడుతూ ఉన్నారంటే పొగుడుతూ ఉన్నారు పొగుడుతూ ఉన్నారు విమర్శలు చేస్తూ ఉన్నారు. కానీ ఎందుకు పొగుడుతూ ఉన్నారు అంటే మరి ఈ వీడియో లోకేష్ కూడా వికటాటహాసం చేయొచ్చు, ఆయన అధికారంలో ఉన్నారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి తమ ప్రత్యర్థే కాబట్టి ఇలాంటి వీడియో వస్తే ఇంకా ఆయన ఆనందించవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి లాగా ఆయన వికృతానందం పొందలేదు ఇక్కడ. ఇలాంటి వీడియోలు దయచేసి మీరు ఎంటర్టైన్ చేయొద్దు, ఇలాంటి వీడియోలు పెట్టొద్దు అని చెప్పేసి చాలా సీరియస్గా తన అభిమానులు కానీ కూటమి ప్రభుత్వ ఫాలోయర్స్ని కానీ ఆయన వార్న్ చేసే ప్రయత్నం చేశారు. ఇదే ఇలాంటివే జగన్మోహన్ రెడ్డి తప్పకుండా తెలుసుకోవాలి. ఇంకా ప్రతిపక్షంలో ఉన్న తర్వాత కూడా ఈ రప్ప రప్ప డైలాగుల్ని నరికితే తప్పేంటి, చంద్రబాబు నాయుడు బావిలో దూకి చచ్చిపోవాలి, లేకపోతే ఎన్కౌంటర్ చేయాలి, సో ఇలాంటి మాటలన్నిటికీ జగన్మోహన్ రెడ్డి ఫుల్ స్టాప్ పెట్టాలి. సో ఇలాంటివైనా సరే లోకేష్ని చూసి నేర్చుకోవాలన్న సందర్భం ఇది. అదే చర్చ జరుగుతోంది సో ఏపీ రాజకీయాల్లో కూడా. సో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటివి చూసైనా సరే తన తీరును మార్చుకునే ప్రయత్నం చేస్తే ఆయనకు మంచిది, ఆయన పార్టీకి కూడా మంచిది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.